Welcome to my channel Mini all rounder vlogs.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు బ్రెడ్ హల్వా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని ప్రాసెస్ ఏంటో, దీన్ని ఎలా స్టార్ట్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను బ్రెడ్ని తీసుకుని నాలుగు స్లైసెస్గా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బాండీలోకి ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ బ్రెడ్ ముక్కలను అందులో వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్నాను. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని తీసుకుని ఒక ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూకుడు తీసుకున్నాను. దానిలోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు నెయ్యి పోసుకుని హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ కాజు అండ్ కిస్మిస్ వేసుకుని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకున్నాను. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే మూకిట్లో ఉన్న నెయ్యిలోనే వన్ కప్ ఆఫ్ షుగర్ వేసుకుని వన్ కప్కి టూ కప్స్ వాటర్ వేసుకుని బాగా చిక్కగా మరిగించుకోవాలి. తీగ లేత పాకానికి గట్టి పాకానికి మధ్యలో ఉండగా మనం ఏవైతే వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్స్ ఉన్నాయో అవి వాటిలో షుగర్ మొత్తం పట్టేంత వరకు కలుపుకుని టూ కప్స్ ఆఫ్ కాచి చల్లార్చుకున్న మిల్క్ని అయితే వేసుకుని ఈ విధంగా బ్రెడ్ మొత్తానికి పీల్చుకొనివ్వాలి. ఆ మిల్క్ మొత్తం బ్రెడ్ అంతా పీల్చుకునేంత వరకు కొంచెం సేపు మూత వేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ మొత్తం మిల్క్ని పీల్చేసుకున్న తర్వాత మనం ముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా మిక్స్ చేసు బాగా మిక్స్ చేసుకుని దింపేసుకుంటే మన బ్రెడ్ హల్వా రెడీ అయిపోయినట్లే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Please supporting me friends. Okay, bye bye, ఉంటాను.